ఇష్యూ ఉంది. Automobile sector is coming down. Automobile sales బాగా పడిపోతున్నాయి. ఆటోమొబైల్ సెక్టర్ దివాళా తీస్తుంది. దాదాపు 36% to 40% growth తగ్గిపోయింది ఆటోమొబైల్ సెక్టర్. దానికి మేజర్ కారణాలు ఏంటి? ఉదాహరణకి కార్ మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్ ఈ ఇయర్ 36% తగ్గిపోయింది. అండ్ మిగతా ఈ మంత్ చూస్తే 40% తగ్గిపోయింది. కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అశోక్ లేలాండ్, మహేంద్ర మహేంద్ర, టాటా వీళ్ళందరూ ప్రొడక్షన్ కూడా కొన్ని రోజులు ఆపారంట. దానికి కారణాలు ఏంటి? ఫస్ట్ కారణం ఇండియన్ ఎకానమీ స్లో డౌన్ అవటం, జీడిపి ప్రొడక్టివిటీ ఆల్మోస్ట్ తగ్గిపోవడం అనమాట. జీడిపి గ్రోత్ లాస్ట్ క్వార్టర్లో చూస్తే కేవలం 5% is the first reason. రెండో కారణం drop in private investment, private investment బాగా తగ్గిపోవటం. మూడో కారణం lack of access to credit, credit తగ్గిపోవటం. నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ ఇవన్నీ వాటి దగ్గర లిక్విడిటీ క్రంచ్ రావటం. వీటన్నిటి వల్ల కన్జ్యూమర్ డిమాండ్ పడిపోవడం, వీటన్నిటి వల్ల కన్జ్యూమర్ డిమాండ్ పడిపోవటం. ఇండియాలో ఆటోమొబైల్ సెక్టర్ ఇండస్ట్రీ మీద 3.5 క్రోర్ పీపుల్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ కోసం డిపెండ్ అయి ఉన్నారు. 3.5 క్రోర్ పీపుల్ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా డిపెండ్ అయి ఉన్నారనమాట. అండ్ ఆల్మోస్ట్ 7% ఆఫ్ జీడిపికి ఇది కంట్రిబ్యూట్ చేస్తుంది, 7% ఆఫ్ జీడిపికి. అయితే ఈరోజు ఎందుకు న్యూస్లో ఉంది? నిర్మలా సీతారామన్ ఆవిడ కూడా ఒక స్టేట్మెంట్ ఇండైరెక్ట్గా ఇచ్చారనమాట. ఓలా ఊబర్ వీటన్నిటి వల్ల నిజంగా ఎఫెక్ట్ పడుతుందా అంటే కొంతవరకు చెప్పొచ్చు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒకటి, మనకి ఒక వెహికల్ కొనాలనుకోండి, 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ, దానికి ఎంత డబ్బులు కావాలి, లోన్ ఎంత కట్టాలి, ఇంట్రెస్ట్ రేట్ ఎంత పే చేయాలి, ఇవన్నీ లెక్కేసుకుంటే ఓలా క్యాబో ఊబర్ క్యాబో బుక్ చేసుకుంటే అయిపోద్ది కదా. ఓలా ఊబర్ బుక్ చేసుకుంటే అయిపోద్ది కదా. అలానే గవర్నమెంట్ కొత్తగా ఈ వెహికల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ పాలసీ తీసుకొస్తుంది. సో ఇవన్నీ ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి, ఆ వెహికల్ కొందామా, గవర్నమెంట్ ఏమైనా సబ్సిడీస్ ఇస్తుందా అని ఆలోచించడం. అలానే BS4 నుంచి BS6 norms, BS4 నుంచి BS6 norms, ఈ ట్రాన్స్ఫర్మేషన్లో తర్వాత 1 ఇయర్ ఆగి చూద్దాంలే, ఇమీడియట్గా కొనటం ఎందుకు, కొత్త ఇంజిన్స్ రానివ్వండి అని ఆలోచనలు అనమాట. దాంతోపాటు మెట్రో, ఇప్పుడు మన పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో ఢిల్లీలో, హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో, ఇట్లా ముంబైలో మెట్రోకి ఎక్కువ జనం ప్రిఫర్ చేయటం. So safe journey and important, accidents ఎక్కువ అవటం, పెద్దోళ్ళు పిల్లలు బైక్లు వెళ్తే కొనికపోవటం, ఇది కూడా ఈ మధ్య ఎక్కువైందంట trend. Motor vehicle accident act కొత్తగా వచ్చింది, దానిలో పనిష్మెంట్స్ పెంచేశారనమాట. యాక్సిడెంట్ చేస్తే పనిష్మెంట్స్ పెంచారు. ఈ భయంతో కూడా ట్రాఫిక్ ఓవర్ స్పీడింగ్ కానీ, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం కానీ, వీటన్నిటి భయంతో చాలామంది కొనుక్కోవడం వదిలేశారు. దాంతోపాటు మోటార్ వెహికల్ ఇండస్ట్రీలో, ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉద్యోగాలు పోవటం, దాంతోపాటు మనకు ఉద్యోగాలు లేకపోవడం కూడా. అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉందనుకోండి, జనం ఖాళీగా ఇంట్లో కూర్చుంటారు, వాళ్ళు బండ్లు, బైక్లు, కార్లు ఎవరు కొంటారు కదా. So this is one more reason అనమాట. దాంతోపాటు ఇంట్రెస్ట్ రేట్లు బాగా పెరిగిపోవడం, non banking financial companies interest rates ఎక్కువ పెట్టడం అనమాట. దాంతోపాటు high insurance and registration cost, high insurance and registration cost. And దీంతో పాటు ఏదైతే automobile supply spare part industries ఉన్నాయో వాటికి కూడా డబ్బులు లేకపోవటం, స్పేర్ పార్ట్స్కి డిమాండ్ లేదు, ఆ ఇండస్ట్రీస్కి సపోర్టు లేదు. సో ఇవన్నీ కలిపి కన్జ్యూమర్ డిమాండ్ తగ్గిపోవటం, దాంతో Indian automobile industry almost risk అనమాట. ఆటోమొబైల్ ఇండస్ట్రీ చాలా రిస్కీ దీనిలో ఉంది. So this is what is automobile industry గురించి నిన్న చాలామంది మాట్లాడారు. And society for automobile industry వాళ్ళు కూడా, Indian automobile industry SIAM, SIAM, society for Indian automobile industry వాళ్ళు కూడా దీని గురించి చాలా really they're worrying about this. ఎందుకంటే ఇండియాలో automobile sector is a growing sector. ఎప్పుడైనా మిడిల్ క్లాస్ మార్కెట్లో ఇది గ్రోయింగ్ సెక్టర్ అనమాట. ఇది ఎందుకు పడిపోతుంది అనేది 10 marker question. So 10 marker question in mains, and మీకు కూడా అనాలిసిస్ రావాలి. It's very important, think it over.